Hi guys, U K government అన్నట్టే పెద్ద బాంబు పేల్చింది మనకి వైట్ పేపర్ అని. ఇప్పుడు దానికి ఇంకా డోస్ యాడ్ చేసి మనకి మామూలుగా సెప్టెంబర్కి కానీ జనవరికి కానీ స్టార్ట్ అవుతాయి అనుకున్నాము. కానీ కొత్త కొత్త అన్నీ చాలా త్వరగా అసలు ఇమీడియట్గానే కొన్ని స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవాళ రిలీజ్ చేశాడు జూలై ట్వంటీ సెకండ్ నుంచి. మేజర్గా ఫస్ట్ చేంజ్ వచ్చి ఇంకా జూలై ట్వంటీ సెకండ్ నుంచి no more care worker visa. మనకి ఓవర్సీస్ వర్కర్స్ ఎవరికి కేర్ వర్కర్ వీసా అన్నది ఉండదు. ఇది చాలా ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే, చాలామందికి మన ఇండియాలో కేర్ వర్కర్ వీసా అని చెప్పేసి డబ్బులకి పది లక్షలు పదిహేను లక్షలకి అలాగా డబ్బులు కమ్మేసి మోసాలు చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళకి ఇప్పుడు ఎవరైనా చెబితే అసలు యూకేలో అలాంటి వీసానే లేదు ఇంకా జూలై ట్వంటీ సెకండ్ నుంచి. సో నెక్స్ట్ వచ్చి జాబ్ కోడ్స్ అన్నీ రిమూవ్ చేసేస్తున్నారు. Like almost one eighty job codes remove చేస్తారు. అంటే అడ్మిన్, రిటైల్ లో అడ్మిన్ అని, పోస్ట్ ఆఫీస్లో అడ్మిన్ అని, మేనేజర్ అని, బట్ ఇవన్నిటికి కూడా ఇవ్వటం వల్ల చాలా ఇమిగ్రేషన్ పెరిగిపోయిందని వాళ్ళ ఉద్దేశం. So one eighty job codes తీసేస్తున్నారు. బిగ్గెస్ట్ చేంజ్ వచ్చి స్కిల్డ్ వర్కర్ వీసాలో thirty eight thousand seven hundred minimum salary requirement, అది సడన్గా forty one thousand seven hundred చేస్తున్నాడు. అది దాంతోపాటు రిమైనింగ్ కొన్ని అదర్ జాబ్ కోర్సుకు కూడా గోయింగ్ రేట్ అన్నది ఇంక్రీజ్ చేస్తూ ఉంటున్నాడు. సో చాలా హైయెస్ట్ శాలరీ రిక్వైర్మెంట్స్ అన్నమాట. సో అంటే నువ్వు హై ప్రొఫెషనల్గా హైలీ స్కిల్డ్ అయితే తప్ప ఎవరు ఏ కంపెనీ మీకు స్పాన్సర్ చేయదు ఇప్పటి నుంచి. ఏంటి ఇప్పటిదాకా ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏంటి పరిస్థితి, లేదంటే గ్రాడ్యుయేట్ వీసా మారుస్తా అన్నారు, లేదంటే ఇంకోటి ఫైవ్ ఇయర్స్ని టెన్ ఇయర్స్ ఐఎల్ఆర్ చేస్తా అన్నారు, వాటి పరిస్థితి ఏంటని అడుగుతున్నారు చాలామంది. సో అవి ఇంకా కన్ఫర్మేషన్ చేయలేదు, అవి ఇంకా టైం పడుతుంది. ప్రస్తుతానికి ఏవైతే మన హోమ్ సెక్రటరీకి కొన్ని కొన్ని పార్లమెంట్ డిస్కషన్ అవ్వకుండా లేక పబ్లిక్ ఒపీనియన్ లేకపోయినా సరే కొన్ని కొన్ని ఓన్ డెసిషన్స్ తీసుకునే రూల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ డెసిషన్స్తో కొన్ని అయితే ఏవైతే వాళ్ళు చేసేయగలరో అవి ముందే ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. ఇది ఎందుకు ఏంటి అంటే అదొక ఘట్టం ఉంది, అది ఇంకొక వీడియోలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు do follow Shiv's world. Okay.